నామములో ప్రియులారా మీ అందరికీ వందనాలు. మరొకసారి మరొక మంచి పాటతో, మరొక దేవుని వాక్యంతో మీ ముందుకు వచ్చాము. కాబట్టి ఈరోజు మన మధ్యలో పాట పాడడానికి హెప్సిబా, ఆ, తను చైతన్యపురి నుండి మన మధ్యలోనికి వచ్చారు పాట పాడడానికి. కాబట్టి ఆ, ఆలస్యం చేయకుండా మనము చిన్న ప్రార్థనతో ఈ యొక్క ఈవెంట్ని ప్రారంభిద్దాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, ఈ యొక్క సమయాన్ని ప్రభావ మరి మరొక లైవ్ని మాకు ఇష్టానికే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈ విధంగా ప్రతి దినము ప్రభావ మరి పాట ద్వారా, వాక్యం ద్వారా, అనేకమైనటువంటి టెస్టిమనీస్ ద్వారా నిన్ను మహిమపరచడానికి మీరు ఇస్తున్నటువంటి కృపకై నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయోగ్యులము అపాత్రమైనటువంటి మాకు ఇచ్చినటువంటి యొక్క పనిని ప్రభావ మరి మేము ఆ, నమ్మకంగా చేయడానికి సహాయం చేయండి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ పాడే పాటను కూడా మీరు ఆశీర్వదించండి. సహోదరికి కూడా మంచి స్వరాన్ని అనుగ్రహించండి. ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా కృప చూపించండి. నీకు వందనం చెల్లిస్తూ శత్రు కార్యాలన్నీ లయపరుస్తూ నిస్వైపు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే నాన్న, ఫైన్.
అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుడు నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అన్నగారికి హృదయపూర్వక వందనాలు. నా ప్రియుడా నీ రాకతో నా జీవితం పరిపూర్ణత నొందినది, పరిపూర్ణత నొందినది. సూర్యుని తేజమును చంద్రుని అందమును నాలో కలిగించే ఆ ప్రభు సహవాసం. ఇదిగో ఇతడే నన్ను ప్రేమించిన వాడు, ఇదిగో ఇతడే నన్ను ప్రేమించిన వాడు. నల్లని దానను ఎండకు నేను ద్రాక్షావనముకు కావలి ఉంటిని. నల్లని దానను ఎండకు నేను ద్రాక్షావనముకు కావలి ఉంటిని. అడవికి నేను పరిమితమైతిని, ఆశల బ్రతుకులో కోల్పోయితిని. దయగల దేవా నన్ను చూచితివి, అంతపురముకు నన్ను పిలిచితివి. సూర్యుని తేజమును చంద్రుని అందమును నాలో కలిగించే ఆ ప్రభు సహవాసం. ఇదిగో ఇతడే నన్ను ప్రేమించిన వాడు, ఇదిగో ఇతడే నన్ను ప్రేమించిన వాడు.
మరణము వరకు ప్రేమించితివి, బండ సందులలో బ్రతికించితివి. మరణము వరకు ప్రేమించితివి, బండ సందులలో బ్రతికించితివి. సిలువలో గుణమును సరిచేసితివి, అడవిలో గువ్వగా నన్ను చేసితివి. ముఖమును సొగసుగా మార్చితివి, స్వరమును మధురముగా వించితివి. సూర్యుని తేజమును చంద్రుని అందమును నాలో కలిగించే ఆ ప్రభు సహవాసం. ఇదిగో ఇతడే నన్ను ప్రేమించిన వాడు, ఇదిగో ఇతడే నన్ను ప్రేమించిన వాడు. నా ప్రియుడా నీ రాకతో నా జీవితం పరిపూర్ణత నొందినది, పరిపూర్ణత నొందినది. Praise the Lord. అన్నయ్య మీ వాయిస్ రావట్లేదు.
ఇప్పుడు వస్తుందామా? ఓకే.
ఆ,
పాట పాడినటువంటి సహోదరిని దేవుడు సహోదరిని దేవుడు దీవించును గాక. ఆ, చాలా చక్కని పాట పాడారు. ఆ, ఈ యొక్క సమయాన మనం ఆలస్యం చేయకుండా ఒక ఆ, చిన్న మాటను చూసుకొని మనము ఈ లైవ్ ని క్లోజ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. దానికోసమని మనము నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము పదమూడవ వచనము ఆ, ఒకసారి రెఫరెన్స్ చూస్తావా నాన్న?
ఉమ్.
చూడండి, నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయము ఆ, పదమూడవ వచనము.
అన్న ఒక్క నిమిషం.
ఓకే రైట్.
పద్దెనిమిదో అధ్యాయం.
థర్టీన్త్ అంటే పదమూడవ వచనం చూడు నన్ను.
మరునాడు మోషే ప్రజలకు న్యాయం తీర్చుటకు కూర్చుండగా ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు ప్రజలు మోషే వద్ద నిలిచి ఉండిరి.
రైట్. చదివిన వాక్య భాగము దేవుడు మన మధ్యలో ఆశీర్వదించి మనందరికి కూడా పంచిపెట్టాలని అలాంటి కృపను దేవుడు అనుగ్రహించిన గాక. ఇక్కడ మనము చూసినట్లయితే ప్రపంచంలో ఒకే న్యాయవాది అంటే మోషే. ప్రపంచంలో ఆ రోజుల్లో ఆయన ఒక్కడే న్యాయవాది, అంటే న్యాయాధిపతి అని చెప్పొచ్చు. ఒక జడ్జ్ అని కూడా మనం అనుకోవచ్చు. అంటే ప్రపంచంలో దేవుని ప్రజలు కావచ్చు, దేవుని ప్రజల్లో చేర్చబడిన వాళ్ళు కావచ్చు, అందరు కూడా ఏదైనా వ్యాజ్యం తీర్చుకోవాలంటే మోషే దగ్గరికి రావాలి. ఇంకా ఎక్కడ కూడా వెళ్ళడానికి వీలు లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో ఒకే గ్రంథం, ఒకే న్యాయాధిపతి. కాబట్టి ఆ రోజుల్లో ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా మోషే దగ్గరికి రావాలి. ఎన్ని రోజులైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా ఆ వ్యాజ్యాన్ని తీర్చుకోవడానికి అక్కడ రావాల్సిందే, ఆయన ముందు నిలబడాల్సిందే. ఇక ఈయన ఎవరి దగ్గరికి వెళ్ళడు, అందరూ ఆయన దగ్గరికి రావాల్సిందే. ఎందుకు అంటే ఆ రోజుల్లో ఉన్న పరిస్థితి అలాంటిది. ఒకే న్యాయవాది, ప్రపంచం అంతటి కలిపి ఒకటే గ్రంథం. అయితే మనము ఈ రోజుల్లో ఆ రోజుల్లో ఉన్నటువంటి పరిస్థితులకు ఈ రోజుల్లో ఉన్న పరిస్థితులకు మనము తేడా ఒకసారి చూడాలంటే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదిహేడవ వచనం. యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము,
లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు.
సారీ క్షమించండి, పద్నాలుగు పదహ పదహారు చదివినాను, పదహారు పైన. నేను తండ్రిని వేడుకొందును.
నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకై ఆయన వేరొక ఆదర ఆదరణకర్తను అనగా సత్యస్వరూపి అగు ఆత్మను మీకు అనుగ్రహించును.
పదహారు పదమూడు, పదహారో అధ్యాయము పదమూడో వచనం మళ్ళీ.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మును సర్వ సత్యములోనికి నడిపించును. ఆయన తానంతట తానే ఏమియూ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేయును.
కాబట్టి ఇక్కడ మనము మనకి ఇక్కడ ఏమని అర్థం అవుతుంది అంటే, ఆ రోజుల్లో ఒకే గ్రంథము, ఒకే న్యాయాధిపతి. ఇంకా సొలొమోను కాలానికి వచ్చినా మోషే కాలానికి వచ్చినా ఒకటే మందిరం. అంటే ప్రపంచంలో ఒకే మందిరము, ఒకే గ్రంథము, ఒకే న్యాయాధిపతి. ఒకవేళ భవిష్యత్తులో న్యాయాధిపతులు వచ్చినప్పటికీ ఒకే గ్రంథము, ఒకే మందిరము, ఒకే స్థలంలోనే ఉంటూ వచ్చింది. అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా దేవుని ప్రజలు ఎవరైనా సరే దేవుని ప్రజల్లో చేర్చబడిన వాళ్ళందరూ కూడా అక్కడికి వెళ్ళాలి, అంటే జెరూసలేంకి. అయితే దేవుడు అంత కష్టమైనటువంటి పరిస్థితిని ఆయన ఏం చేశాడంటే సులువుగా చేశాడు. ఇప్పుడు ప్రపంచంలో ఉన్న సమస్త మానవాళి దగ్గరికి, అంటే ఆయనను యేసుక్రీస్తు ప్రభువును యోహాను సువార్త మొదటి అధ్యాయంలో రాయబడిన ప్రకారం తనను ఎందరు అంగీకరించారో వారందరికీ దేవుని పిల్లలు అయ్యే అధికారం ఇచ్చాడు అన్నటువంటి వాగ్దానాన్ని నెరవేరుస్తూ ఆయననే ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి యొద్దకు పరిశుద్ధాత్మగాను పరిశుద్ధమైన గ్రంథంగాను మన దగ్గరికి వచ్చాడు. ఇప్పుడు మనలో మనం చూస్తే మన హృదయంలో దేవుడు అనుగ్రహించినటువంటి పరిశుద్ధాత్మ వరం ఉంది. రెండవ దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథము మన చేతిలో ఉంది. అంటే ఆ చూడండి, ఒకసారి ఆలోచించండి. అంటే ఆ రోజుల్లో కరుణాపీఠం మీద ఎవరు ఉండేవాళ్ళు? దేవుని ఆత్మ ఉండేది, మందసం ఉండేది, మందసంలో దేవుని గ్రంథం ఉండేది, పది ఆజ్ఞలు. అంటే చాలా కష్టమైనటువంటి పరిస్థితిని దేవుడు సులువుగా చేస్తూ వచ్చాడు. కాబట్టి ఈ దినాన మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం ఏంటంటే, దేవుడు అనుగ్రహించిన సన్నిధిని, ఆయన ఆత్మను, ఆయన వాక్యాన్ని మనం ఈరోజు వ్యక్తిగతంగా పొందుకున్నాం. ఆ వ్యక్తిగతంగా పొందుకున్నటువంటి ఆ సన్నిధిని, ఆ వాక్యాన్ని, ఆ ఆత్మను ఆధారం చేసుకొని ఈరోజు మనం దేవుని కోసం బ్రతకాలి అని అంత కష్ట పరిస్థితుల్లో నుండి మనల్ని విడిపించి ఇంత సులువైన స్థితిలోనికి తీసుకొని వచ్చాడు. అందుకే మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఆఖరి వచనాలు ఏమని ఉంటుందంటే, నా కాడి చాలా సులువుగా ఉంటుంది, తేలికగా ఉంటుంది, నా దగ్గరకు వచ్చి దాన్ని ఎత్తుకొని నా దగ్గర నేర్చుకోండి అని చెప్తూ వచ్చాడు. కాబట్టి మనము ఈ రెండు వాక్యాల ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి నీతి ఏంటంటే, దేవుడు ఎంత కష్టమైన పరిస్థితినైనా సరే తన ప్రేమించిన ప్రజల కోసం ఎంత సులువుగానైనా దాన్ని చేయగలుగుతాడు. కాబట్టి అలాంటి సులువుగా చేసి మనము దేవుని కోసం జీవించడానికి ఆయన సమస్తం కూడా ఆయన చేసిన వాడిగా ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఆయన ఆత్మను, ఆయన వాక్యాన్ని, ఆయన సన్నిధిని పొందినటువంటి మనం ప్రపంచంలో ఎక్కడున్నా కూడా ఆయన కొరకు సాక్షులుగా జీవించాలన్నదే ఆయన యొక్క సంకల్పం. కాబట్టి మనందరికీ కూడా అలాంటి కృపను దేవుడు అనుగ్రహించినాక, కాబట్టి దేవుని సన్నిధిని, దేవుని వాక్యాన్ని చదువుతూ దేవుని ఆత్మను ఆధారం చేసుకొని మనం ఈ లోకంలో బ్రతకడానికి దేవుడు తన కృపను మనకు మెండుగా అనుగ్రహించినాక. చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహాపరిశుద్ధ ప్రేమగల తండ్రి, ఈ యొక్క సమయాన్ని ప్రభావ చదవన్న వాక్యాన్ని బట్టి, పాడిన పాటను బట్టి నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభావ, నీ ప్రజల్ని ఆ మేము ఎంతో ప్రభావ మరి శ్రేష్టంగా సేవించడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి.
ఆ, ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని మేము దుర్వినియోగపరచకుండా ప్రభా మరి మేము ఎంతగానో నీ ప్రజల్ని ప్రేమించి వాళ్ళను ఆ, సేవించడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి. దాని కొరకు మమ్మల్ని ప్రభా మరి నీ యొక్క హస్తంలో మమ్మల్ని విరగొట్టండి, నలగొట్టండి ప్రభా, ఆ, మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం ప్రభా, సహాయం చేయండి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఆ, హెప్సిబాను కూడా ఆశీర్వదించండి. తన సమయం ఉన్నప్పుడు కూడా ఇలా లైవ్ లో వచ్చి పాల్పొందడానికి మీరు కృప చూపించండి, సహాయం చేయండి. ప్రతి ఆటంకం నుండి తప్పించమని విశ్వాసం నన్ను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే ప్రభా మరి ఈ లైవ్ చూసినారో వాళ్ళందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని రక్షణ అనుగ్రహించండి, కృప చూపించమని. నీకే వందనం చెల్లిస్తూ మరొక లైవ్ లో మేము కలుసుకోవడానికి నువ్వే సహాయం చేస్తే వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అమ్మా ప్రైజ్ లార్డ్ అమ్మా.
Praise Lord అన్న.
ఆ, చివరిగా ఒక అనౌన్స్, దయచేసి వ్యూవర్స్ కావచ్చు ఆ, అందరు కూడా గమనించండి. దేవుడు ఈ లోకంలో మనల్ని బ్రతికింపడా బ్రతికింప చేయడానికి దేవుడు తాను ప్రేమించి ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ వరాలు, పాట కావచ్చు, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయడం కావచ్చు, దేవుని సువార్తను, వాక్యం చదవడము, ప్రార్థించడము, మరి అనేకమైనటువంటి పరిశుద్ధాత్మ వరాల్ని దేవుడు తను ప్రేమించి ఇచ్చేటువంటివి. కాబట్టి వాటిని మీరు దయచేసి దాచిపెట్టకండి. దేవుని సువార్తను ప్రకటించడానికి, దేవుని మహిమపరచడానికి వాటిని వినియోగించాలని మేము ఈ ఛానల్ ద్వారా మీకు అవకాశాన్ని ఇస్తుండగా ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని మేము ప్రేమపూర్వకంగా మీకు మనవి చేసుకుంటున్నాం. కాబట్టి అలాంటి విధానంలో మీరు సిద్ధపడాలని మనం చేస్తున్నాం. Thank you, thank you for watching. God bless you all. మరొక లైవ్లో కలుసుకుందాం.